Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటమ్మా అంటే, ఇప్పటికి కూడా చాలామందికి Preparation ప్లానింగ్ విషయంలో ఒక పూర్తి అవగాహన లేకుండా ఇంకా అలానే కొనసాగుతున్నారమ్మా. అలా చేస్తే ఈ రోజే కాదు, ఈ నోటిఫికేషనే కాదు, ఎప్పటికి కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉండదు. మనం group two నోటిఫికేషన్ వచ్చిన వెంటనే డెబ్బై ఐదు రోజుల Preparation ప్లాన్ ఇచ్చాం. ఆ తర్వాత యాభై రోజుల పర్ఫెక్ట్ ప్లాన్ ఇచ్చాం. రీసెంట్గా forty five days preparation plan with A topics చదవాలని చెప్పేసి క్విక్ రివిజన్ చెప్పేసి ఇచ్చాము. అయితే ఆ వీడియో కింద కూడా మళ్ళీ ఒక అబ్బాయి, sir thirty five days preparation plan చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేశారమ్మ. ఓకే, అంటే ఇంతవరకు కూడాను మీకు ఆ Preparation ప్లానింగ్ మీద ఒక క్లారిటీ లేకపోతే అది ఈ రోజే కదమ్మా, ఈ నోటిఫికేషన్ కాదండి, ఏ నోటిఫికేషన్ కూడా ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. వాస్తవానికి విషయం గమనించండి, ఏ ప్లానింగ్ అయినా సరే రెండు సార్లు ప్లాన్ చేస్తాం. ఎనీథింగ్ ఓకే, ఒకటి మన మైండ్లో, రెండవది మనం రియల్ లైఫ్ చేసేది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీ మైండ్లో ఒక థాట్ వచ్చి ఉంటుంది, ఓకే గ్రూప్ నోటిఫికేషన్ వచ్చింది, మనకి అరౌండ్ ఎయిటీ డేస్ టైం ఉంది, ఈ టైంలో పలానా పలానా టాపిక్స్ చదవాలని చెప్పేసి మీ మైండ్లో కొంత ఆలోచించి ఉంటారు. దాన్ని మీ దాన్ని కానీ మీరు ఆ రోజు నుంచే ఎడ్యుకేషన్ చేస్తుంటే ఇప్పటికీ ఈ సమస్య ఉండదండి. సో మనం ప్లానింగ్ విషయంలో మైండ్లో మన మైండ్లో వచ్చిన థాట్ ఒక పర్ఫెక్ట్ ప్లాన్ అనేది వేసుకుంటాం. దాన్ని అమలు చేసే విషయంలో అలానే ఉంటే అంతే పర్ఫెక్ట్గా ఆ ప్లాన్ వర్కౌట్ అయ్యి మీరు అనుకున్న టార్గెట్ అవుతుందమ్మా. మైండ్లో చాలా బాగుంటుంది, పొద్దున్న లెగాలి, కరెంట్ అఫైర్స్ చదవాలి, మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు హిస్టరీ, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు సొసైటీ, ఈవినింగ్ కాసేపు వన్ అవర్ రీజనింగ్, నైట్ పడుకునే ముందు వరకు జాగ్రఫీ. సో ఇలా ప్రతిరోజు చదవాలని చెప్పేసి ప్లానింగ్ వేసి ఉంటారు. కానీ దాన్ని అమలు చేసే విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఫెయిల్ అయ్యి ఉంటారు. ఓకే, సో అలా అమలు చేసిన వాడే టాప్లో ఉంటాడు, వాడికే ఉద్యోగం వస్తుందమ్మా. రైట్. సో ఇప్పటికీ చూస్తున్నామ్మా వాట్సాప్ గ్రూపుల్లో చాలామంది నాకు సొసైటీ పీడిఎఫ్ పెట్టు, ఓల్డ్ జాగ్రఫీ పీడిఎఫ్ పెట్టు, కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ పెట్టు, ఓకే, లేదా ఏన్షియంట్ హిస్టరీ పీడిఎఫ్ పెట్టు, ఇంకా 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 ఇప్పుడు కూడా పీడిఎఫ్ మీద ఆధారపడుతున్నారంటే ఏంటమ్మా నిజంగా చెప్పండి. ఎగ్జామ్కి మహా అయితే ఒక ఫార్టీ డేస్ సమయం ఉంది, ఇప్పుడు కూడా పీడిఎఫ్ పీడిఎఫ్ అంటే ఎలా చదువుతారు, ఎప్పుడు చదువుతారమ్మా?
మీ యొక్క విజయాన్ని మీరే ఆపుకుంటున్నారమ్మా. రీసెంట్గా చూస్తే వాట్సాప్ గ్రూపుల్లో, మన ఇంకా ఇన్స్టిట్యూట్ పేరు చెప్పను కానీ వాట్సాప్ గ్రూపుల్లో కొన్ని పీడిఎఫ్ సర్క్యులేట్ అవుతుంది. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి సర్క్యులేట్ అవుతుందమ్మా. అది అందరూ చాలామంది షేర్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు. అది ఏమని చెప్పి ఒకసారి చూస్తే అది టూ థౌజండ్ ట్వంటీ టూ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ టూ వాళ్ళు జూన్లో ఇచ్చిందనమాట. అది ఇప్పుడు సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి వాట్సాప్ గ్రూపుల్లో వెళ్తుంది. దాన్ని నీలాంటి ఒక విద్యార్థి ఓపెన్ చేసి చూసి చదివితే నష్టపోయేది ఎవరు? నువ్వు కాదా? అసలు ఎలాంటి క్లారిఫికేషన్ లేకుండా వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ అయిందంటే స్క్రాపే ఉంటుందండి. చాలా వరకు ఎవరికి యూజ్ అవ్వదు కాబట్టి అలా వెళ్తుంటుంది అనమాట. యూజ్ అయింది ఎక్కడో ఆగిపోతుంది. ఒక పది మంది దగ్గరికి వెళ్ళినా సరే పదకొండో దగ్గరికి ఆగిపోతుంది అనమాట. ఓకే, ఇది అందరి దగ్గరికి వెళ్తే ఈ కంటెంట్ అనేది అందరూ నేర్చుకుంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడికి ఆగిపోద్దండి. సో అలా సేవ్ అవుతుందంటే అది అప్డేటెడ్ కాదు, అవుట్డేటెడ్. అవుట్డేటెడ్ కంటెంట్ వల్ల మీ యొక్క విజయాన్ని, మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోలేరు. ఆ విషయం గమనించండి. ఇప్పటికి కూడా కొన్ని ఉంటాయమ్మా, సమ్ ఎక్స్ అనే ఫేమస్ ఇన్స్టిట్యూట్, ఓకే, అంటే మేము చదువుకున్న రోజు నుంచి ఇన్స్టిట్యూట్, ఫేమస్ ఇన్స్టిట్యూట్. అప్పుడెప్పుడో వాళ్ళు రాసిన నోట్స్ ఉంటాయి. ఆ నోట్బుక్ సంబంధించిన మెటీరియల్ పీడిఎఫ్ అనేది సర్క్యులేట్ అవుతూనే ఉంది. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం మేము చదువుకున్న రోజుల్లో అవే ఉన్నాయి, ఇప్పుడు అవే ఉన్నాయి. పేపర్ అలా లేదమ్మా. అప్పుడు ఆ విధంగా ఒకటేదేమో కానీ ఇప్పుడు పేపర్ అనేది యూపీపీ యూపీఎస్కి ఏ మాత్రం కూడా తగ్గట్లేదు. ఇలా ఉంటే మీలో మార్పు రాకపోతే ఎన్ని సంవత్సరాలైనా సరే ఇక్కడే ఇదే ఫీల్డ్లో ఉంటారు. లైఫ్లో ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేరు. ఒక ప్లానింగ్ పర్ఫెక్ట్గా మీరు వేసుకున్నామా, మాలాంటి ఫ్యాకల్ ఫ్యాకల్టీస్ కానీ ఇన్స్టిట్యూషన్ ఏం చెప్తామంటే ప్లానింగ్ చెప్పడానికి కారణం ఏదో ఒక్కసారి రిమెంబర్ చేస్తే, ఓకే ఇంకా యాభై రోజుల సమయం ఉంది, ఇంకా డెబ్బై రోజుల సమయం ఉంది, ఇంకా ముప్పై రోజుల సమయం ఉంది చెప్పేసి చెప్పడానికి ఉద్దేశం మాత్రమే. దాంట్లో మా స్వార్థం కూడా ఉందమ్మా. ఒకటి ఏంటంటే అలా ప్లానింగ్ చెప్తూ ప్రతి ఒక్కరు చూడండి ఏం చేస్తారంటే ప్లానింగ్ గురించి చెప్తూ తమ కోర్సుల గురించి పబ్లిష్ చేసుకుంటారు. మా కోర్సు ఉంది జాయిన్ అవ్వని చెప్తారమ్మా ఎవరైనా సరే. ఇక్కడ ఓపెన్గా అమ్మా, కొంతమంది అయితే డైరెక్ట్గా స్టార్టింగ్ వీడియో స్టార్ట్ కాకముందే, స్టార్ట్ అయిన వెంటనే వాడు చెప్పే పది నిమిషాల్లో ఏడు నిమిషాలు వాడు కోర్సు గురించి ఉంటుంది, చివరి మూడు నిమిషాలు ఉంటుందమ్మా ఆ కంటెంట్ అనమాట. సో ఇట్లా ఇది నడుస్తున్న విషయం ఇప్పుడు గమనించట్లేదు. మరో విషయం, మీరు ఎక్కువ మంది క్లాస్ ఎవరైనా చూస్తున్నారమ్మా యూట్యూబ్లో? ఒకరైనా క్లాసెస్ చూస్తున్నారా? చూడరు. ఒకరైనా ఎగ్జామ్ పేపర్ రాస్తారా? రాయరు. ఏం కావాలి మీకు? ఎవరో ఒక పర్సన్, ఎక్స్ అనే పర్సన్ అందరూ అమ్మా కూర్చుంటారు. కూర్చొని నాలుగు వాక్యాలు అలా చెబుతూ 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 ఇలా చెయ్యండి, అలా చెయ్యండి, అలా చెయ్యండి, ఇలా కాదు అలా కాదంటే దానికి గుంపులు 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 గుంపులుగా కూర్చొని మీరు చక్కగా వీడియో మొత్తం థర్టీ మినిట్స్ టైం ఉంది, థర్టీ మినిట్స్ చూస్తారు. ఒక్క మార్క్ అయినా వస్తుందా? ఒక్క మార్క్ వస్తే ఎగ్జామ్లోనా? దానివల్ల గమనించండి, మీరు ఆలోచించుకోండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది రోజు వచ్చిన బ్రేకింగ్, షాకింగ్, షేకింగ్ నేను పెట్టచ్చమ్మా, పెట్టగలను, I can. మీరు చూడండి, యూట్యూబ్లోనే పదిహేను వందలకు పైగా వీడియోస్ ఉంటాయి. దాంట్లో మీరు గమనిస్తే పద్నాలుగు వందలకు పైగా కంటెంట్ వీడియోస్ మాత్రం ఉంటాయి. నోటిఫికేషన్ గురించి కానీ Preparation ప్లానింగ్ గురించి కానీ చాలా తక్కువ ఇస్తాయి, ఎందుకంటే దానివల్ల ఒక మార్క్ మీకు రాదు. ఓకే, కంటెంట్ రావాలి, కంటెంట్ వస్తేనే, ఆ కంటెంట్లో బిట్ వస్తే మీ లైఫ్ బాగుపడుతుంది. కానీ మీరు అట్లాంటి మీకు అవసరమే లేదు. మీకు కావాల్సింది బ్రేకింగ్, షాకింగ్, షేకింగ్. మీరు ఆలోచించుకోండి. ఓకే, సో నాకు తెలిసి ఇట్లాంటి వీడియో కూడా మీరు ఎక్కువ మంది చూడరు, నెగ్లెక్ట్ కూడా చేస్తారు నాకు తెలుసు. ఎందుకంటే అట్లే నిజాలు చెప్తే డైజెస్ట్ చేసుకోలేమమ్మా. మారండి అమ్మా, మారండి. మీ మైండ్లో ఒక ప్లానింగ్ ఉంటుంది కదా, ఇప్పటికే ఒక forty four forty five days సమయం ఉంది. ఓకే, ఇప్పుడు ఫార్టీ డేస్ సమయం ఉంది. ఈ ఫార్టీ డేస్లో ఎలా చదివితే మీరు సిలబస్ కంప్లీట్ చేసి group two prelims qualify అవుతారని చెప్పేసి ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది మైండ్లో పెట్టుకోండి. దాన్ని అదే ప్లానింగ్ని తీసుకొచ్చి అమలు చేయండి. ఎలా మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అవరో నేను చూస్తాను. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. ఈ నలభై రోజులు మీరు కంప్లీట్ చేయొచ్చు. రోజుకి రెండు నుంచి మూడు మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, అవుతారమ్మా. అనవసరమైన వాటికి సమయాన్ని వృధా చేసి నష్టపోవద్దు. మీరు నష్టపోతే ఆ నష్టం మీరే భరించుకోవాలి. అంటే ఇప్పుడు చేసే ఏవైతే పనులు ఉన్నాయో వాటికి నష్టం అనేది మీరు మీ లైఫ్లో ఫర్దర్ డేస్లో భరించుకునే విషయం గమనించండి. ఓకే, అంతా మీ చేతిలో ఉంది. I wish all the best. ఇంకా ఎక్కువ చెప్పకూడదని చెప్పి చెప్పట్లేదు. ఓకే, సో నేనేమైనా మాట్లాడే విషయంలో తప్పులు ఉంటాయి, రియల్లీ సారీ, బట్ మార్చుకోండి అమ్మా. మార్చుకోకపోతే ఇబ్బంది పడతారు. ఇప్పుడు చెప్పే పాయింట్స్ అనేవి ఏ ఒక్కరిని ఉద్దేశించింది కాదు. జనరల్గా ఇది మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రతి అంటే కొంతమంది ఎవరో కూర్చున్నో చెప్పారంటే మరి ఎవరికో పర్సన్కి లింక్ చేయొద్దు, అందరూ చేసేది అదే. ఈవెన్ నేను కూడా కొన్నిసార్లు నేను కూర్చొని చేయి, నేను నిల్చొని చేస్తాను అంతేగాని, సో అందరూ చేస్తారు, గమనించండి. ఓకే, ఎవరికి లింక్ చేయకుండా. సో వీడియో అయితే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడి నుంచైనా సరే ఒక పర్ఫెక్ట్ ప్లాన్, మీ మైండ్లో ఒక థాట్ వస్తుంది కదా, దాన్ని మీ రియల్ లైఫ్లోకి Preparation విషయంలో అమలు చేసే ప్రయత్నం చేయండి. Okay, I wish you all the best. అందరికీ హ్యాపీ సంక్రాంతి. Thank you.